ఇప్పుడు Rajahmundry లో త్వరలో అంటే రెండు సంవత్సరాలు ఉన్న పుష్కరాలు అనేది కార్యక్రమం భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి అన్ని వర్గాలు అభిమానించేటటువంటి, ఆఖరికి ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా వచ్చి Rajahmundry లో స్నానం చేసేటటువంటి కార్యక్రమం ఉన్నటువంటి గోదావరి పుష్కరాలు రాబోతున్నాయి. అయితే ఆ పుష్కరాలప్పుడు బాధితులు ఎక్కువగా మేము మా పరిశీలనలో పేదలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ పేదలు బాధితులుగా మిగిలిపోతున్నారు. గత పుష్కరాల్లో చనిపోయిన వాళ్ళు కూడా ఎక్కువగా ఈ బాధిత వర్గాలే అనేది మా పరిశీలనలో తేలింది. ఎందుకంటే అమాయకత్వంతో వచ్చి గుంపులుగా వచ్చి ఇది అవుతున్నారు కాబట్టి దానివల్ల ఇప్పటి నుంచి మేము ఒక ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. అంతే. ఏంటంటే Rajahmundry నగరంలో ఉన్న పేటల్లోని కళ్యాణ మండపాల్లో గ్రామ సచివాలయాలు కట్టి పెట్టేయడం జరిగింది. అంటే ఇప్పుడు రేపు పొద్దుట పుష్కరాలకి బంధువులు వస్తారు, ఉంటే అక్కడ ఆ కళ్యాణ మండపాల్లో గత గవర్నమెంట్లో కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది పేటల్లో. అవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ సచివాలయాలు పెట్టారు. అవి పునరుద్ధరించి మళ్ళీ ఆ గ్రామం ఆ పేట వాళ్ళకి ఇవ్వాలనేసి మా డిమాండ్. అలాగే పుష్కరాల నుంచి దూరం నుంచి బీసీ ఎస్సీలు తరలి వస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆయా కుల సంఘాలకు కమ్యూనిటీ హాల్ లేకపోవడం వల్ల ఈ వచ్చినటువంటి జనాల్ని అకామిడేట్ చేయాలంటే ఏ కమ్యూనిటీలు చాలా కమ్యూనిటీలు ముందుకు వస్తున్నాయి. కానీ వాళ్ళకి కమ్యూనిటీ హాల్ ఉంటే అక్కడ ఆ కమ్యూనిటీ హాల్లో అకామిడేట్ చేయడానికి ఉంటుంది. లేకపోవడం వల్ల ఎక్కడో టెంట్లు వేసి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి వీళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ మేము పరిశీలనలో ఇంతకుముందు సంవత్సరాల్లో పడ్డాము పుష్కరాలప్పుడు. అందుకని ఏ కులానికి ఆ కులం ఇంకా టైం ఉంది కాబట్టి, రెండు సంవత్సరాలు ఉంది కాబట్టి వాళ్ళకి గవర్నమెంట్ సైట్లు ఇచ్చి ఆ కులాల పేరున కమ్యూనిటీ హాల్ కట్టాలి అనేది మా డిమాండ్. కమ్యూనిటీ హాల్ కట్టడానికి టైం సరిపోదు కాబట్టి ఇప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నాము. తర్వాత ఇంకోటి ఏంటంటే బీసీఎస్సీ విద్యార్థులు ఉన్నటువంటి హాస్టల్స్ వద్ద ఫుడ్ కోర్ట్స్ ఇంతకుముందు గవర్నమెంట్ పెట్టింది. ఆ ఫుడ్ కోర్ట్స్ వల్ల వాళ్ళు విద్య ఇబ్బంది పడుతున్నారు. ఆ పిల్లలు, ఆ చిన్న పిల్లలు చెప్పుకోలేరు. ఆ ఫుడ్ కోర్టులు వ్యాపారం చేసుకోవద్దని మేము అన్నాం. వేరే చోటకు మార్చి ఆ ఫుడ్ కోర్టులు తీ దగ్గర ఉన్నటువంటి హాస్టల్స్కి లేకపోతే బీసీఎస్సీ హాస్టల్స్కి ఇప్పుడు ఎలాగ ఫండ్స్ వస్తాయి కాబట్టి కొంచెం మెరుగైన సదుపాయాలు కలగజేయాలనేసి మా డిమాండ్. తర్వాత ఇంకా పుష్కరాలకి పది కోట్ల జనాభా వస్తారనేసి అంచనా ఉంది. దానివల్ల పేదలైనటువంటి బీసీ ఎస్సీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే చుట్టాలు వచ్చేసి ఇళ్లలో పడితే వాళ్ళకి పాపం అమౌంట్లు లేక, ప్రొవిజన్స్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని ఎందుకంటే మేము ఎందుకు చెప్తున్నామంటే ఆ ప్రొవిజన్స్ గురించి ఏదైనా ప్రొవిజన్స్ ఇస్తారా అంటే నిత్యావసరాలు ఇస్తారా, లేకపోతే కనీసం కుటుంబానికి వచ్చి ఒక ఇరవై ఐదు వేలు ఫండ్ ఇస్తారా, ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాము అని అడుగుతున్నామంటే Rajahmundry వాస్తవ్యులు, రాజానగరం వాస్తవ్యులు, కొవ్వూరు, Rajahmundry రూరల్ ఈ ప్రాంతాల్లోనే వచ్చి జనాలు పడిపోతారు. వాళ్ళేమో పేదోళ్ళేమో డబ్బులు లేక ఆ బంధువులు చూడలేక నానా ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బందులు లేకుండా ఎలాగ central government, state government funds ఉంటాయి కాబట్టి కనీసం ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు, తర్వాత పేదోళ్ళు ఉంటే వాళ్ళకి కొంత జనరల్గా మేము ఆ డిమాండ్ చేసేది ఏంటంటే మినిమం ఇరవై ఐదు వేలు ఇవ్వండి ఫ్యామిలీకి ఆ టైంలోను. అంటే బడ్జెట్ ఇప్పటి నుంచి తయారు చేస్తారు కాబట్టి దాన్ని బేస్ చేసుకుని తయారు చేయాలి అనేసి మా డిమాండ్. ఇంకా ఆఖరుగా ఏంటంటే ఇంత ముందు జరిగిన పుష్కరాలు చూసాము. ఏంటంటే ఎవరెవరో అధికారులు, ఎవరెవరో నాయకులు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇష్టారాజ్యంగా జులం చేసి స్థానిక నాయకత్వాన్ని వాళ్ళు విస్మరించారు ఇంతకుముందు గవర్నమెంట్. దానివలన జరిగిన పరిణామాలు మన అందరికీ తెలుసు. ఇరవై మంది, ఇరవై ఏడు మంది ఇరవై ఏడు మంది చనిపోయారు. తర్వాత ఏమో ప్రజలందరూ నానా యాతన పడ్డారు, వీధులన్నీ మునిగిపోయి అలా ఇలా ప్లానింగ్ లేకపోవడం. అందు మేమేం అడుగుతున్నామంటే ఇక్కడ మనకి స్థానికంగా పురంధేశ్వరి గారు ఎంపీ గారు సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఉన్నారు ఆమె, అలాగనే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసు గారు, అలాగనే Rajahmundry రూరల్లో బుచ్చయ్య చౌదరి గారు, అలాగే కందుల దుర్గేష్ గారు క్యాబినెట్ మంత్రి ఉన్నారు. ఈ నలుగురు మధ్య సయోధ్య కుదిర్చి, అలాగనే ఇంకోటి ఏంటంటే మా ఎంపీలు అడగటానికి అవకాశం ఉంది కాబట్టి సంఘాల తరపున Rajahmundry ఎమ్మెల్యే వాసు గారు కానీ, రాజ Rajahmundry రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు కానీ సాధారణ ఎమ్మెల్యేలుగా ఉంటే వీళ్ళ మాట వచ్చినటువంటి ఐఏఎస్లు, సీనియర్ ఆఫీసర్లు, సీనియర్ నాయకులు వినరు. వీళ్ళకి ఖచ్చితంగా క్యాబినెట్ హోదా కల్పించి బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళని మంత్రిగా అకామిడేట్ చేస్తూ మన వాసు గారు లాంటి వాళ్ళని కార్పొరేషన్ చైర్మన్ లేకపోతే ఏదో విప్పులుగా ఉంటారు, క్యాబినెట్ హోదా ఇవ్వచ్చు. ఏ అలాగే అధికారం వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో చేయిస్తే మనకు పుష్కరాలు సక్రమంగా జరుగుతాయి అనేది అభిప్రాయం మాది, మా సంఘం డిమాండ్. అలా చేయన్నాడు ఫెయిల్ అవుతే ప్రజలందరూ కష్టపడతారు. ఆ నాయక నాయకులు వాళ్ళు ఏదో మనీ సర్క్యులేషన్ ఏదో ములుగుతారనుకోండి, అది వేరే విషయం. కానీ మాకు కావాల్సింది ఏంటంటే సక్రమంగా జరగాలి. సక్రమంగా జరగాలంటే సక్రమంగా ఉన్నటువంటి వ్యవస్థ ఏర్పడాలి. ఆ వ్యవస్థ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకే ఎక్కువ అవకా అధికారం ఇస్తే సక్రమైనటువంటి పద్ధతిలో నిర్వహించడానికి వీలు పడుతుందనేసి మా డిమాండు. అది ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. లేనట్లయితే మేము ఏప్రిల్ దాటిన తర్వాత మే నెలలో ఎప్పుడో మళ్ళీ మేము కూర్చుని మేము అల్టిమేటం కూడా ఇస్తాము. అలాగా చేయన్నాడు గవర్నమెంట్, మేము చేయాలని డిమాండ్ చేస్తూ మేము ఉద్యమానికి వెళ్తామనేసి నేను మనవి చేస్తున్నాను. Thank you.
S C S T ఉద్యోగస్తుల సంఘంగా గత పాతికేళ్లుగా మేము ఎన్నో సోషల్ వర్క్ చేస్తూ ఈ జరగబోయే పుష్కరాల మీద, ఈ Rajahmundry లో ఉన్న నగర పాలక సంస్థ మీద ఒక అవగాహనతోటి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీనికి కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఇంచుమించు సీనియర్ సిటిజన్స్, ఐదారు పుష్కరాలు చూసుంటామని మేము అనుకుంటున్నాం, చూసాం. కాబట్టి ఇంతకు ముందు జరిగిన పుష్కరాల్లో అవగాహన లేని కొన్ని కార్యక్రమాలు, కొత్త అధికారులు రావడం, వాళ్ళు అప్పటికప్పుడే కొన్ని ఏయో గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ దృష్టిలో పెట్టుకొని ఏయో ప్రోగ్రామ్స్ పెట్టేటప్పటికి అక్కడ కొన్ని భక్తి పరంగా వచ్చినప్పుడు అక్కడ కొన్ని యాక్సిడెంట్లుగా కొంతమంది చనిపోవడం జరిగింది. అలాంటివన్నీ జరగకుండా ఈరోజు మేము ఒక ఆలోచనతోటి Rajahmundry లో సిటిజన్గా, మేము Rajahmundry లో పుట్టిన వ్యక్తులుగా రేపు జరగబోయే పుష్కరాలని గౌరవంగా హుందా హుందాయుక్తంగా జరగాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము B C S C S T employees welfare retired employees అందరం కలిసి రామారావు గారి, సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగు, ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, మాకున్న ఇళ్ళు గవర్నమెంట్ సిటీలో ముప్పై గజాల నుంచి అరవై గజాల లోపులోనే ఇల్లు కట్టారు. అయితే మాకు ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ బీసీలకి మాకు ఒక కమ్యూనిటీ హాల్ అనేది ఒకటి ఉండేది. ఆ కమ్యూనిటీ హాలు కొద్దిగా ప్రభుత్వం వాళ్ళ అవకాశాన్ని బట్టి లేకపోతే వాళ్ళ అవసరం నిమిత్తమే వీరు సచివాలయాల కింద వాడుతున్నారు. ఆ సచివాలయాలు ఆల్రెడీ గవర్నమెంట్ కట్టింది కాబట్టి ఆ యొక్క సచివాలయాన్ని వాళ్ళ పొజిషన్లో తీసుకెళ్ళిన తర్వాత ఆ యొక్క ఏదైతే కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో ఆ కమ్యూనిటీ హాల్స్ని మా మాకు ఇవ్వగలిగితే, ఎందువల్లంటే మా ఇల్లు చిన్నవి కాబట్టి ఎక్కువగా ఈ పుష్కరాలకు వచ్చే జనం ఎవరు కూడాను ప్రతి వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీసే. అందులో డబ్బున్న వాళ్ళం ఎవరు కాదు, పేదవాళ్ళం కాబట్టి మా ఇళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళ చుట్టపర చుట్టాల పరంగా ఒక భక్తి పరంగా వాళ్ళకి మేము ప్లేస్ చూపించవలసిన ఆధార అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ కమ్యూనిటీ హాల్ని కొంచెం డెవలప్ చేసి దాంట్లో టాయిలెట్స్ అవి కట్టి మాకు ఇస్తే మాకు ఎంతో బాగుంటుందని ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ తరఫునే అడగడం జరుగుతుంది. అలాగే రెండో పాయింట్, ఎవరైతే మా ముందున్న వారు చైర్మన్ గారు చదివారో దాని ప్రకారంగా మేము మాట్లాడేది ఏంటంటే, ఈరోజు బీసీ ఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి. మేము గత కొద్ది రోజుల నుంచి కాదు, జేబీ రాజు గారిని అయితేనే మేము ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నాం. దానికి కారణం ఏంటంటే ఏదైతే స్ట్రీట్ ఫుడ్ ఉందో అది ఖచ్చితంగా బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్ దగ్గరే కట్టారు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే దయచేసి అక్కడ జరుగుతున్న మసాలాలు అయితేనే రకరకాలైన పబ్లిక్ ప్లస్ ప్రజలు కూడాను ఇబ్బందికరంగా కరెక్ట్గా వాళ్ళు ఏదైతే స్టడీ చదువుకోవాలి అన్న టైంలోనే, భోజనాలు పెట్టే టైంలోనే అక్కడ విపరీతమైన రద్దీ ఉండడం వల్ల ఆ యొక్క ఏదైతే స్ట్రీట్ ఫుడ్ని వేరే చోట మార్చండి, ఎవరు ఉపాధి తీయాలని కాదు మేము అడిగేది, మార్చి రేపు జరగబోయే పుష్కరాల టైంలోనే ఈ కార్యక్రమం చేస్తే పిల్లలకి ప్లస్ పబ్లిక్ కూడా బాగుంటుందని మేము ఆలోచించి ఈ నిర్ణయం తీసుకొని ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం బీసీ ఎస్సీ ఎస్టీ తరఫున. అలాగే మేము ఈరోజు పుష్కరాలు వచ్చేటప్పటికి యాజ్ ఏ ఎంప్లాయీగా ఉండేటప్పుడు మాకు పుష్కర్ అడ్వాన్స్ అనేది ఒకటి గవర్నమెంట్ ఇచ్చేది. కానీ మరి మా యొక్క బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ ఉద్యోగస్తులు లేరు కాబట్టి, పేద ప్రజలం కాబట్టి ప్రభుత్వం అనేది మేము డబ్బులు అడుగుతలేదు. మాకు మినిమం రేషన్ ఇప్పించడము లేదా దానికి తగిన డబ్బు రూపంలో చెల్లించడము అడుగుతున్నాం. అది కూడా ఎక్కడంటే గోదావరికి ఇరుపక్కలున్న ఏ అయితే మండలాలు ఉన్నాయో వాళ్ళనే మేము అడుగుతున్నాం. దానికి కారణం ఏంటంటే అండి, ఈరోజు కరోనా వచ్చింది, అనేక రకాలైన రోగాలతో మేము బాధపడ్డాం గత కొద్ది కాలంగా రెండు సంవత్సరాలుగా. ఈరోజు మీరిచ్చే విటమిన్ ఫుడ్స్ ఇస్తే మాకు కూడా వ్యాధి నిరోధక శక్తి పెరగడం వల్ల ప్రభుత్వానికి మేము ఉపయోగపడిన వాళ్ళు అవుతాం తప్ప దీనివల్ల ప్రభుత్వాన్ని ఆశించడం కాదు. మినిమం దాంట్లో ఇరవై ఐదు వేలు తగ్గకుండా మాకు ప్రతి కుటుంబాన్ని, పేద కుటుంబానికి, ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాలకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. రెండోది, మూడోది, మరి ముఖ్యంగా ఈ గోదావరిలో అనేకమైన పొల్యూషన్ జరుగుతుంది, కలుషితం. ప్రతి వారు కూడాను మా Rajahmundry లో ఎంపీలు ఎమ్మెల్యేలు చాలాసార్లు కూడా అడగడం జరిగింది, గోదావరిని ఒక తీర్చిదిద్ది గంగానదిలాగా శుభ్రం చేయాలని మేము కోరుకోవడం జరుగుతుంది. కానీ గత పార్టీ పరంగా, సంఘాల పరంగా ఎన్నో ఉద్యమాలు చేశారు, కానీ దానికి సరైన న్యాయం అనేది ఇప్పటి వరకు జరగలేదు. కాబట్టి మరి ముఖ్యంగా పుష్కరాలకు ముందే Rajahmundry పక్క పక్క ప్రాంతాల్లో ఉన్న ఏదైతే కార్పొరేట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో దాంట్లో ఒక ఉదాహరణ నేను చెప్తున్నాను.
ఈ యొక్క పుష్కరాలకి విపరీతమైన స్నానాలు చేయడం ఇంచుమించు పది కోట్లు అవ్వచ్చు, పన్నెండు కోట్లు అవ్వచ్చు, పదిహేను కోట్లు అవ్వచ్చు, ఎంతమంది వస్తారో అది మేము ఎస్టిమేషన్ చెప్పలేం. కాబట్టి ప్రతి ఒక్కరూ స్నానం చేసినప్పుడు కరోనా దృష్టి కరోనాని మా దృష్టిలో కరోనాని దృష్టిలో పెట్టుకొని గోదావరిని మాత్రం పరిశుభ్రంగా చేయవలసిన బాధ్యత కార్పొరేట్ డిపార్ట్మెంట్ ఓఎన్జీసీ కానీ ఇంకో డిపార్ట్మెంట్ పేపర్ మిల్ కానీ వీళ్ళందరూ కలిసి మాత్రం గోదావరిని పరిశుభ్రతగా ఉంచితే Rajahmundry లో ప్రక్కనున్న గ్రామాలు మేము కూడా ఆరోగ్యంగా ఉండి వచ్చిన వారికి కూడాను ఆరోగ్యంగా పంపే అవకాశం ఉంటుందని ప్రభుత్వానికి మేము తెలియపరచుకుంటున్నాం. అలాగే ఎక్కడైతే దీంట్లో ఒక ఆర్గనైజింగ్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, ఈ ఆర్గనైజింగ్లో సీనియర్ సిటిజన్స్ని, యువతని ప్రభుత్వానికి ఉపయోగించుకునేలాగా ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, పొలిటీషియన్ అంటే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేస్కి లోకల్లో ఉన్న వాళ్ళకి ప్రా ప్రాధాన్యతనిచ్చి వారిని ఆ యొక్క వాలంటీర్స్గా వాడుకుంటే బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలు మేము కూడా దానికి తోడ్పడతామని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంఘం యొక్క సమస్యల మీద చర్చ మరి ఆ సంఘ చైర్మన్ ఫౌండర్ అయినటువంటి సానబోయిన రామారావు గారి హయాంలో ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. మరి చాలా ఉన్నతమైనటువంటి సమస్య కార్యక్రమం ఇది. ఏం చేతనంటే రేపు రెండు సంవత్సరాల్లో జరగబోయే పుష్కరాలు కూడా మనకి దగ్గరలోనే ఉన్నాయి. దాన్ని ఆలోచన చేసి కొన్ని ప్రివెంటివ్స్గా మేము ఆయన తరపున మేము ఆలోచన చేసి ఈ సభని మరి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మరి మా ముఖ్యులంతా అందరూ బాగానే మా అన్ని సమస్యలు చెప్పారు. అయితే నా తరపున కూడా మరి కొన్ని సమస్యలు చెప్పాలని ఆలోచిస్తాను. గతంలో ఈ పుష్కర స్నానాలకు వచ్చినటువంటి ప్రజలు మరి ఒక సందర్భంలో సరైన వే లేక సక్రమమైనటువంటి స్నానం బాతింగ్కి వెళ్ళడానికి సక్రమమైనటువంటి దారిని సరిగ్గా చేయలేకపోవడం వల్ల కొన్ని ప్రాణాలను కోల్పోవడం కూడా జరిగింది. అలాంటిది ఏమీ లేకుండా ఫ్యూచర్లో రేపు జరగబోయే పుష్కరాల్లో సరైన దారిని మెయింటైన్ చేసి సక్రమమైన దారులు ఆ బాతింగ్కి వెళ్ళేలాగా తయారు చేయాలని మరి కోరుతున్నాను మున్సిపాలిటీ వారిని. ఇంకా లేకపోతే వచ్చే యాత్రికులకు కూడా మెయిన్ ఏంటంటే అకామిడేషన్ చాలా ముఖ్యం. ఏం చేతనంటే కోట్ల మీద వచ్చే జనం, ఆ అకామిడేషన్స్ కూడా సరైన పద్ధతిలో సరైన చోట ఏర్పాటు చేయాలి. లేకపోయినట్లయితే మరి ఎంతో పుణ్యస్నానం కోసం వచ్చి ప్లాట్ఫామ్ మీద పడుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. అది మన Rajahmundry పట్టణానికే ఈ గోదావరి పుష్కరాలకే కొంచెం చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది. సరైన అకామిడేషన్ ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. లేకపోతే వచ్చిన యాత్రికులు దేశం మొత్తం మీద వస్తారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క అలవాటు, ఒక్కొక్క ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారందరికీ వచ్చినప్పుడు వాళ్ళ ఆరోగ్య సమస్యల నిమిత్తం హెల్త్ సెంటర్స్ ఇమీడియట్గా ఎక్కువగా ఏర్పాటు చేసి అన్ని రకాల హెల్త్ సెంటర్లు కూడా అవైలబుల్గా పెట్టాలని ఈ సందర్భంగా వారిని వారి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడడానికి సెంటర్లు పెట్టాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా మరి వచ్చిన వాళ్ళకి క్షేమం కూడా చేయాలి, సెక్యూరిటీ కూడా ఇవ్వాలి. ఏంటి ఆ సెక్యూరిటీ అంటే, వాళ్ళు వచ్చిన వాళ్ళు మరి ధనంతో పెద్దగా రాకపోయినా కనీసం ఛార్జీలతో పట్టుకుని బట్టలు పట్టుకుని వస్తారు. వాళ్ళు ఉన్న ఏరియాలో దొంగలు కూడా ప్రబలం అయ్యే పరిస్థితి ఉంది. ఏం చేస్తారంటే కోట్ల మీద వచ్చే జనాల్ని దొంగలు కూడా ఒక మాటేసి వీళ్ళని ఏదో రకంగా చేసి పొందాలని ఆలోచన చేస్తారు. కనుక దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంటు మరి కంట్రోల్ సెంటర్స్ కూడా ఎక్కువ పెడితే వాళ్ళకి క్షేమం, సెక్యూరిటీ ఇచ్చినట్టుగా ఉంటుందని అది కూడా కంట్రోల్ సెంటర్స్ పోలీసు వారు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే మరి వచ్చిన వాళ్ళకి కూడా మరి అందరూ హోటల్స్లోనే తినాలంటే చాలా కష్టం భోజనాలు. కనుక ప్రభుత్వమే కొన్ని ఫుడ్ సెంటర్స్ కూడా ఓపెన్ చేసి సక్రమైనటువంటి ఫుడ్ వాళ్ళకి ఇచ్చినట్లయితే మరి అది కూడా మరి మన పండుగల్లో చేసుకుంటాం ఏంటి వన సమారాధన లేకపోతే ఆహార సమారాధన, ఈ రకంగా కూడా వాళ్ళకి మనం ఎంతో మంచి భోజనం పెట్టి వాళ్ళని క్షేమంగా చూసినట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో ఫుడ్ సెంటర్లు కూడా సెంటర్లో ఓపెన్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇకపోతే మరి చేసే కార్యక్రమాలన్నింటినీ మానిటరింగ్ చేయడానికి కూడా లోకల్లో ఆథరైజ్డ్ లోకల్ కమిటీస్ కూడా కొన్ని ఏర్పాటు చేసి, ఆథరైజ్డ్ అంటే అంద ఎవరు పడితే వాళ్ళు వచ్చేసేయడం కాదు, డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ ఆథరైజ్డ్ కమిటీని కొంతమందిని ఏర్పాటు చేసి సెక్యూరిటీ పర్పస్ వాళ్ళని ఉపయోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా మరి నేను అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి సాయం చేయడానికి హెల్పింగ్ హ్యాండ్ అనమాట, వచ్చిన వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడానికి, వాళ్ళ సదుపాయాల గురించి చెప్పడం కోసం. ఇకపోతే వేల మీద ఫండ్స్ వస్తాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి. ఆ ఫండ్స్ కూడా పక్కదారి పట్టకుండా సక్రమైన మార్గంలో ఖర్చు పెట్టేలాగా చూడాలని కూడా అధికారులకి ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నాను. ఇంక చివరిగా మరి మన దేశం అన్ని మతాలకి అన్ని కులాలకి ఆ ఉన్నటువంటి దేశం ఇది. ఆ రెండు సమ కులాల మీద కులాల మీద మతాల మీద వచ్చే పండుగ ఇది. అన్ని పుష్కరాల పండ పండుగల్లో కూడా మన గోదావరి పుష్కరం చాలా మరి ఘనమైంది. అది చరిత్రలో మనం చెప్పుకోవాలంటే మన దాని గురించి మనం సెల్ఫ్ చెప్పుకోవడం కాదు, కానీ చాలా ఘనమైనటువంటి గోదావరి పుష్కరాలు. మరి ఈ పుష్కరాలకి లోకల్ లీడర్స్ ని కూడా ఇన్వాల్వ్ చేసి, లోకల్ లీడర్స్ అంటే నా దృష్టిలో ఉన్నటువంటి మరి ఎంపీ కానీ ఎమ్మెల్యేస్ కానీ వాళ్ళని, మరి అదే రకంగా మరి ఒకరికొకరికి వ్యత్యాసం లేకుండా all party leaders, all party leaders అంటే ఒక పార్టీలో ఉన్నటువంటి అందరినీ కూడా కాకుండా ఆ పార్టీకి హెడ్ ఒకరిని, ఈ అన్ని పార్టీలు రాజకీయ పార్టీలు, అలాగే ఆల్ పార్టీ లీడర్స్ని కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసి సయోధ్య చేసి ఈ పుష్కరాల్ని సక్సెస్ చేయడానికి వాళ్ళని కూడా కలుపుకుని ముందుకు కొనసాగితే బాగుంటుందని నా ఆలోచన. Thank you very much.
అలాగే ఇప్పుడు మా అధ్యక్షుల వారు చెప్పినట్టు ఈ వచ్చే పుష్కరాలకి మనకి చాలా ప్రాముఖ్యత ఉంది. అందులో తూర్పుగోదావరి జిల్లా పుష్కరాలంటే మంచి పేరు. అది నడిపించాలంటే కిందటి సంవత్సరం కిందటిసారి జరిగినట్టు తప్పుదం జరగకుండా ఈసారి గవర్నమెంటు, లోకల్ ఉన్న నాయకులు, కుల సంఘ పెద్దలు వీళ్ళందరినీ కూడా సపోర్ట్ తీసుకొని ఇక్కడ నాయకులు ముందుకు వెళ్తారని కోరుకుంటున్నాం. అలాగే మనకి పైనుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను వాళ్ళకి కావాల్సింది సౌకర్యం. సౌకర్యం అంటే ఒక తిండి, వే, ఒక రూటు, వాళ్ళకు ఉండడానికి ప్లేసు, ఈ ప్లేసు అన్నీ ఏర్పాటు చేయడానికి మీ పెద్దలు, కుల సంఘం నాయకులు మొత్తం అందరితో ఒక చర్చ నడిపించి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం.
బీసీ సంఘం పెద్దలందరికీ నా నమస్కారాలు. నేను చెప్పబోయేది ఏంటంటే, గత సంవత్సరం గత పుష్కరాల్లో ముప్పై రెండు మంది చనిపోయారు. అందులో అధిక అత్యధికంగా బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన వారు చనిపోవడం బాధాకరం. దానికి కారణం బీసీ ఎస్టీ సంఘ ప్రజలందరూ కూడా బీదవారు. దీన్ని ప్రభుత్వం గుర్తించి మళ్ళీ ఇటువంటి సమస్య రాకుండా తక్షణ చర్యలు తీసుకుని వాళ్ళకి అందుబాటులో సహాయపడాలని ఈ బీసీ సంఘం పెద్దల నుంచి, వ్యక్తిగతంగా నా సైడ్ నుంచి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఈ బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీ అధ్యక్షులైనటువంటి మన సానబోయిన రామారావు గారు గవర్నమెంట్కి సూచించినటువంటి డిమాండ్లకు ఒక బీసీ నాయకుడిగా నేను మద్దతు తెలుపుతూ ముగిస్తున్నాను.
రాబోయే పుష్కరాలకు గతంలో ఒక విషాదం జరిగింది. అటువంటి విషాదం జరగకుండా ముందుగా రక్షణ చర్యలు తీసుకోవాలి. అలాగే వచ్చిన భక్తులకి స్నానానికి నీరు మంచిగా ఉండేటట్టుగా, అంటే లక్షల మంది స్నానాలు చేస్తారు కాబట్టి అవి ఈ బ్యాక్టీరియా పెరుగుతుంది. అది పెరగకుండా ఆరోగ్య శాఖ చర్యలు తీసుకుంటుంది. అది మరింతగా తీసుకోవాలని చెప్పి, అలాగే ఈ డ్రైనేజీలన్నీ కూడా గోదావరిలో కలిపేస్తున్నారు చాలా చోట్ల. దానివల్ల నీరు కలుషితం అవుతుంది, అదే స్నానాలకు మరి ఉపయోగిస్తారు. అది జరగకుండా ఆ కలుషిత నీటిని ముందుగానే వడకట్టి ఫిల్టరేషన్ చేసి గోదావరిలోకి వదలాలని చెప్పి నేను సలహా ఇస్తున్నాను. అలాగే ఈ వచ్చిన భక్తులకి ఆహారం, ఈ ఈ రహదారి జాగ్రత్తగా ఇబ్బందులు లేకుండా చేసి స్నాన ఘట్టాల్లో శుభ్రంగా ఉంచి తగిన ఏర్పాట్లు చేసి వాళ్ళకి ఆహారము అలాగే సదుపాయాలన్నీ కల్పించాలి. వీళ్ళని కొంతమంది హాస్ట స్కూలుల్లోనూ హాస్టల్ స్కూలు హాస్టల్స్లోనూ వీళ్ళని పెడుతూ ఉంటారు. ఆ హాస్టల్స్, ఆ స్కూళ్ళు శుభ్రమైనటువంటి వాతావరణం కలిగి ఉండేటట్టుగా వాటిని ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ పుష్కరాల గురించి ఈ రోజున ఎస్సీ బీసీ మైనార్టీ సభ్యులంతా కూడా ఈ మీటింగ్ని ఏర్పాటు చేసి మరి ఈ యొక్క మా రాష్ట్ర చైర్మన్ గారు అయినటువంటి సానబోయిన రామారావు గారు చాలా మంచి కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగిందండి. అయితే ముఖ్యంగా మరి చా పెద్దలందరూ కూడా చక్కటి విషయాలు మాట్లాడారు. మేము చెప్పేది కూడా ఏంటంటే, గత పుష్కరాల్లో చాలామంది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమం జరగడం జరిగింది. అయితే నా సలహా ఏంటంటే, అలాంటి సన్నివేశం జరిగిన తర్వాత ఉన్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించడానికి ప్రతిపక్షం వస్తుంటే ప్రతిపక్షానికేటి అధికార పక్షానికేటి ఎవరికైనా సరే అన్యాయం జరగకుండా అసలు అక్కడికి వచ్చి ఆ రోజు కాపాడి అలాంటి ఏమి కూడా సన్నివేశాలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళ పార్టీలేంటి ప్రతి ప్రతిపక్షాలు అన్నీ కూడా కాపాడి అలాంటివి జరగకుండా ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ మరి మా మట్టపర్తి సత్యనారాయణ గారు కూడా మాట్లాడారు. నేను వాటర్ కలుషితమైనటువంటి వాటర్నే గోదావరిలోకి వెళ్లకుండా దాన్ని పరిశుభ్రం చేసి దానికి మార్గం చూపిస్తే కొన్ని వ్యాధులు రాకుండా జనాలకే నిరోధించవచ్చు చెప్పేసి మేము అనుకుంటూ ఈ మాట్లాడి మాట్లాడి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని దీన్ని అమలు చేస్తే అదే మాకు మహాత్భాగ్యం చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నానండి.
మా
సానబోయిన రామారావు గారు ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల సంక్షేమం గురించి తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా మేము ఎన్నంటి ఉంటామండి. అలాగే ఈ జరగబోయే ఈ పుష్కరాల గురించి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాల వారి గురించి వారిని తీసుకునే నిర్ణయం కనుక మేము కూడా ఉన్నామండి. ఆయనకు తోడు ఎప్పుడు ఉంటాం. కనుక ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ప్రభుత్వం వారు గుర్తించి మాకు సహకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ మా సంఘం యొక్క అధ్యక్షుల వారు, సదస్సులు అన్ని కూడా ముఖ్య విషయాలు చెప్పారు. వారింటికి కూడా మేము తప్పకుండా చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా రేపు రాబోయే పుష్కరాలకి దేశం నలుమూల నుంచి కూడా అనేక లక్షల మంది వచ్చి ఇక్కడ స్నానం చేయటం అన్నీ ఉంటాయి. ఈ కార్యక్రమం పుష్కరాలు పన్నెండు సంవత్సరాలు జరుగు పన్నెండు నెలల పన్నెండు రోజులు జరుగుతాయి కాబట్టి ముఖ్యంగా పరిసరాలు కలుషితమయ్యే ప్రమాదం ఉంది. అందువలన ప్రభుత్వానికి కోరేది ఏమిటంటే ఈ సందర్భంగా పుష్కరాలు పన్నెండు రోజులు కూడా పూర్తిగా ప్లాస్టిక్ని ఓ వినియోగాన్ని నిషేధించవలసిందిగా కోరుతున్నాం. దీనికి ప్రత్యేక ప్రత్యామ్నాయంగా వేరే ఒకటి ఏర్పాటు చేస్తే మన యొక్క పరిసరాలు శుభ్రంగా ఉంటాయి. అందువల్ల ప్రభుత్వాన్ని తప్పకుండా చేయ కోరుతుంది ఏంటంటే ప్లాస్టిక్ వినియోగాన్ని, క్యారీ బ్యాగుల్ని అన్నింటినీ కూడా పూర్తిగా నిషేధించి తయారీ కూడా ఆపివేసేస్తే వాళ్ళ అమ్మకాలు జరగవు. అందువల్ల మీ పరిసరాలు కూడా శుభ్రంగా చేయడానికి చాలా అవకాశం ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం వారు గమనించవలసిందిగా కోరుతున్నాను.